అధ్యక్షత వహిస్తున్న హైకోర్టు న్యాయవాది, భారత రాజ్యాంగ ప్రచార పరిరక్షణ వేదిక నాయకులు ఎద్దు దివాకర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ కె లక్ష్మీనారాయణ గారికి, వనపర్తి నుంచి వచ్చిన డివిఎంస్ మెంబర్ నారాజ్ గారికి, రాజేందర్ గారికి, మన సీనియర్ నాయకులు అన్న జి శంకర్ గారికి, సుదేష్ గారికి, రాజేష్ గారికి, మన పెద్దసారు డిఫెన్స్, మాజీ డిఫెన్స్, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఆర్గనైజేషన్ నాయకులు గౌరవనీయులు నరసింహరావు సార్ గారికి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్. మిత్రులారా, ఇవాళకి సరిగ్గా ముప్పై నాలుగేళ్ల కింద చుండూరు గ్రామం మీద అగ్రకులాలు దాడి చేసి ఒక దౌర్జన్యకాండను సృష్టించిన సంగతి మనందరికీ తెలుసు. సరిగ్గా ఇదే రోజు చుండూరు ఘటన జరిగింది. ఇవాళ ఈ సమావేశం పెట్టడానికి కూడా కారణం రెండు కారణాలు. ఒకటి, చుండూరు ఘటన జరిగిన రోజు అయితే, రెండోది ప్రజాయుద్ధ నౌక గద్దరన్న మన నుంచి దూరమైన రోజు కూడా ఈరోజు, ఆయన వర్ధంతి, రెండవ వర్ధంతి ఈరోజు. ఈ రెండు సంఘటనల ఈ రెండు ఈ ఈ నేప ఈ నేపథ్యంలో ఈ సమావేశాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మనందరూ తెలుసు, చుండూరు సాక్షాత్తు ఈ దేశ ఈ రాష్ట్ర సర్వోత్తర న్యాయమూర్తి జస్టిస్ నరసింహారెడ్డి ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీ వాది, మొత్తం దోషుల్ని నిర్దోషులుగా ప్రకటించాడు. చుండూరు స్పెషల్ కోర్టు ఆ నిందితులందరినీ దోషులుగా ప్రకటించి వాళ్ళందరినీ జైలు వేస్తే, బీజేపీకి అనుకూలంగా ఉంటూ ఒక జస్టిస్ అంటే న్యాయం చెప్పాలి, కింది కోర్టు ఇచ్చిన దానికి సంబంధించి దాని మీద ఒక దాన్ని అంతా చూసి ఒక తీర్పు చెప్పాలి. కానీ టెక్నికల్ కారణాల పేరుతోటి దోషుల్ని మొత్తం నిర్దోషులుగా ఆ చుండూరు ఘటనలో చేసి దోషులందరినీ తప్పించాడు జస్టిస్ నరసింహారెడ్డి. ఆయన ఇవాళ ఒక పెద్ద దోషిగా ఈ సమాజం ముందు నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఇవాళ ఇద్దరు మాట్లాడి ఇద్దరు బాధితులు మనం మాట్లాడారు, ఇంకా బాధితులు వస్తున్నారు. అక్కడ మనకు ఫోటో కనిపిస్తున్న salluri mallesh, జగిత్యాల జిల్లా velgatur మండలం కిషన్ రావుపేటలో ఒక మాలకులకు చెందిన యువకుడు, ఇరవై ఇరవై ఐదేళ్ళ యువకుడు, మంచిగా సంపాదిస్తూ ఉన్నాడు. జేసీబీలు ఉన్నాయి ఆయనకు, నలుగురు అక్కల పెళ్ళిళ్ళు చేసిండు తల్లిదండ్రులతో కలిసి.
ఆ గ్రామానికి చెందిన మున్నూరు కాపులు, ఈ మున్నూరు కాపులు ఈ మధ్య మనమేమో బీసీలు అనుకుంటాము చట్టరీత్యా, రాజ్యాంగం రీత్యా, వాళ్ళకు వాళ్ళే ఇవాళ రెడ్డిలుగా చెలమని అవుతూ వాళ్ళ అమ్మాయి మనోనితోటి ప్రేమలో పడ్డది. మనోడు ప్రేమలో పడలే, ముందుగాల మనోడితోటి ప్రేమలో పడి ఆయన ఆమె చుట్టూ తింపుకొని నువ్వు పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతా అని చెప్పి బెదిరించి, రకరకాలుగా బెదిరించి గతంలో ఒకసారి చంపేందుకు ప్రయత్నం చేశారు. ఆ ఘటన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. చాలాసార్లు చంపనికి ప్రయత్నం చేసిర్రు, చాలా ప్రయత్నాలు చేసిర్రు. కానీ చివరికి మొన్న పదిహేడవ తేదీ నాడు ఎస్సీ ఎస్టీ కేసు ట్రయల్కి వచ్చింది. ఆ ట్రయల్కి వచ్చిన కేసును ఉపసంహరించుకోని చెప్పి ఒత్తిడి పేరుతోటి చివరికి mallesh ను మాటు కాసి పోలీస్ స్టేషన్కి పోయేస్తుండు. పోలీస్ స్టేషన్కి పోయేస్తే మనం ఏమనుకుంటాం, ఓ రక్షణ దొరికింది అనుకుంటాం. పోలీస్ స్టేషన్కి పోయేస్తున్న mallesh ను అత్యంత దారుణంగా వేట కొడవలతోటి పోలీస్ స్టేషన్కు ఒక మూడు కిలోమీటర్ దూరంలోనే చంపేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ దేశంలో ఇంకా చాలామంది ఏం చెప్తారు, ఈ దేశంలో కులం ఏడుంది, మతం ఏడుంది, ఏ అందరూ మారిండ్రు, కులం లేదు మతం లేదని చెప్తారు. కానీ మనం salluri mallesh కనుక హత్యను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే కులం ఎక్కడుందో మనకు చాలా స్పష్టంగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. రెండోది, ఒక హత్య జరిగితే పోలీసు వాళ్ళు ఎవరైతే మనం కంప్లైంట్ ఇస్తామో వాళ్ళందరి మీద పెట్టాలి. మొట్టమొదటిసారి ఒక కంప్లైంట్ డిఎస్పీ కూర్చొని రాశాడు. ఒక కంప్లైంట్ బాధితుడు కూర్చొని ఒక హెడ్ కానిస్టేబుల్ లేకపోతే ఒక ఏఎస్ఐఓ ఒక కంప్లైంట్ రాయిస్తాడు. ఈ కేసులో డిఎస్పీ కూర్చొని రాయించి ఆ కంప్లైంట్ కాపీ మీద దస్తూరి mallesh వాళ్ళ అన్న కొడుకును, అంటే mallesh వాళ్ళ బాబాయి కొడుకును, ఆయనకు వరుసగా అన్న అవుతాడు, దస్తూరి వెంకటేష్ అని రాయించాడు. ఈ సంఘటన అంతా జరిగింది. ఈ సంఘటన మీద మొత్తం దళిత సంఘాలన్నీ పోయి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయడం జరిగింది. ఒక నివేదికను స్టేట్ ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఇస్తే ఎస్సీ ఎస్టీ కమిషన్ అక్కడ టూర్ వేసింది. ఆ గ్రామాన్ని మేము విజిట్ చేస్తున్నామని చెప్పి ఒక డేట్ ఇస్తే అక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఇప్పుడు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ గారిది ఆ నియోజకవర్గం, నే మీరు చచ్చిపోతే నా ఇజ్జత్ ఏం కావాలని చెప్పి చివరికి ఆయన ఒక డేట్ని ఎక్స్టెండ్ చేసి పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారము ఒక నాలుగు లక్షల పన్నెండు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చెక్కును ఆ బాధిత కుటుంబానికి మంత్రి గారు, అదేవిధంగా S C S T commission chairman chairman గారి చేతుల మీదుగా ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. మేము అదే అక్కడ కలెక్టర్ గారు వచ్చారు ఆ విజిట్కు, మొత్తం పోలీస్ యంత్రాంగం వచ్చింది, అడిషనల్ ఎస్పీ వచ్చిండు, డిఎస్పీ వచ్చిండు. అదే సమావేశంలో మేము డి ఒక వినతి పత్రం ఇచ్చాము, బాధితులందరూ కూడా వినతి పత్రం ఇచ్చారు, ఈ డిఎస్పీని ఎంక్వైరీ ఆఫీసర్గా మార్చమని చెప్పి. తర్వాత సార్ వాళ్ళు పోయొచ్చారు, ఒక ప్రొఫెసర్ల బృందం అక్కడికి వెళ్ళి ఒక ఒక న్యాయ విచారణ చేసి మొత్తం వివరాలు తెలుసుకొని ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్ట్ను నిన్న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కూడా రిలీజ్ చేసి రిలీజ్ చేశారు.
కానీ ఇప్పటికీ ఆ డిఎస్పిని ఒక విచారణ అధికారికి మార్చలేని పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎస్సీలను చంపేస్తే చంపేయచ్చు, చంపేస్తే మేము కాపాడమని చెప్పి పోలీసులే నిందితులతో చేతులు కలిపారు అనేది మనకు స్పష్టంగా mallesh కేసులో అర్థమవుతుంది. ఇప్పుడు వీళ్ళ కేసు కొండాపూర్, బి కొండాపూర్, మెదక్ జిల్లా చేగుంట మండలం బి కొండాపూర్, ఆ సురేష్ అక్కడ మనకు వీడియో తీస్తూ ఉన్నాడు. పంతొమ్మిది ఏళ్ళ యువకుడు, యువకులందరూ కలిసి ఒక దగ్గర పని చేసుకుంటున్నారు. దోస్తులు, మన ఎట్లయితే మన అందరికి దోస్తులు ఉంటారో వాళ్ళందరికీ కొంతమంది దోస్తులు ఆయనకు. ఆ దోస్తులలో ఒక దోస్తుకు నాగరాజు అని ఒక పిల్లగాడికి ఒక అమ్మాయి పరిచయం అయింది ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో. బైంసాకు సంబంధించిన ఒక అమ్మాయి, టెన్త్ క్లాస్ పాస్ అయిన ఒక అమ్మాయి పరిచయం అయితే, కార్తీక్ ఒక అమ్మాయి రాజేశ్వరి అని ఒక అమ్మాయి పరిచయం అయితే ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చేసింది, ఆ అబ్బాయి దగ్గరికి వచ్చేసింది. పోలీసులు ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చే పేరుతోటి కార్తీక్ ఎంతమంది అయితే దోస్తులు ఉన్నారో అందరి దోస్తుల దగ్గరికి పోయి విచారణ చేస్తారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు మఫ్టీలో వచ్చారు పోలీసులు. పోలీసులు అంటే డ్రెస్ వేసుకొని వస్తారు. సుప్రీంకోర్టు చాలా గైడ్లైన్స్ ఇచ్చింది, నువ్వు మఫ్టీలో వస్తే నువ్వు డ్యూటీ మీద వచ్చినట్టు కాదు, అది నీ ప్రైవేటు డ్యూటీ, నువ్వు చెల్లదని చెప్పి సుప్రీంకోర్టు చాలా సందర్భాలు చెప్పింది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు కార్తీక్ తోటి సురేష్కి ఫోన్ చేయించి, నేను మా అక్కతో బండి మీద వస్తున్నా, మా బండిలో పెట్రోల్ అయిపోయింది అని చెప్పి రమ్మంటే ఎవరైనా పోతాం. అర్ధరాత్రి పూట ఇవాళ రేపు మన గ్రామీణ ప్రాంతాల్లో పదకొండు పన్నెండు గంటలకు ఎవరు నిద్రపోతలేరు. ఇంకోటి ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పోరగాళ్ళు నిద్రపోవడం చాలా తక్కువ అయిపోయింది. ప పన్నెండున్నరకు ఫోన్ చేస్తే అబ్బాయి పోయి నిజంగానే కావచ్చు, దోస్తుకు పెట్రోల్ కావచ్చు అని పోతే బస్ స్టాండ్ పక్కే ఎస్సీ వాడు ఉంటుంది ఆ ఊర్లో. బస్ స్టాండ్ వీళ్ళ ఊరు కూడా వీళ్ళ ఇల్లు కూడా మూడో నాలుగో గలీలో ఇల్లు ఉంటుంది. పోడు పోడే సురేష్ను విపరీతంగా మఫ్టీలో ఉన్న వాళ్ళు కొట్టారు. మఫ్టీలో ఉన్న వాళ్ళు కొడితే ఆయన తప్పించుకొని ఏడుచుకుంటూ వచ్చి పాయింట్ల ఒకటి రెండు పోయి ఏడుచుకుంటూ వచ్చి వాళ్ళ బాబాయ్ వాళ్ళ పెద్ద డాడీకి చెప్పిండు. ఆయన అప్పుడే టైంలో బయటకు వస్తే నన్ను ఇట్లా కొడుతుర్రు అని చెప్పేస్తే సహజంగానే ఎవరైనా కొడుతురంటే అందరు లేస్తారు కదా, ఊరంతా లేచిర్రు, వీళ్ళ కుటుంబం లేచింది, చుట్టుపక్కల అందరూ లేచిపోయి బస్ స్టాండ్ దగ్గర ఉన్న వాళ్ళను పట్టుకున్నారు. వాళ్ళు పట్టుకుంటే ముగ్గురు తప్పించుకున్నారు, ఒక్కడు దొరికిండు, ఒక్కడు దొరికిండు. దొరికితే జనం పిల్లగాని కొట్టిన ఆవేశంతో జనం కూడా కొట్టిర్రు. కొట్టిన తర్వాత దొరికిన తర్వాత వాడు నేను పోలీస్ అని చెప్తుండు. మరి ముందుగానే చెప్పొచ్చు కదా పోలీస్ అని. కొట్టిన తర్వాత వాని తల వలిగింది, వీళ్ళ దెబ్బలు తగిలినాయి, మొత్తం వీళ్ళను ఈమె ఈమెను కొట్టిండ్రు విపరీతంగా రత్నవను. వాడు మఫ్టీలో వచ్చి విపరీతంగా కొట్టాడు. కొట్టిన తర్వాత పోలీస్ అని చెప్పిండు. పోలీస్ అని చెప్పగానే వీళ్ళందరూ వెనక్కి తగ్గి గ్రామ సర్పంచ్ మాజీ సర్పంచ్కి అప్పచెప్పిరు. ఎవడైతే దొరికిండో వీళ్ళకు అప్పచెప్పిండు. గ్రామ మాజీ సర్పంచ్ ఏం చేసిండు, చేగుంట ఆ చేగుంట పోలీసు లిమిట్స్కి వస్తుంది, పోలీసులకు చెప్పిండు. చేగుంట పోలీసులకు ఇట్లా భైంసా పోలీసులు అట వీళ్ళు ఒక అమ్మాయి కేసులో మిస్సింగ్లో వచ్చిరా అని చెప్పి వచ్చి ఇట్లా విపరీతంగా మా అబ్బాయిని కొట్టిండ్రు, మా వాళ్ళు కూడా ఆవేశంతో కొట్టిండ్రు అని చెప్పి ఆయనకు చెప్తే చేగుంట ఎస్ఐ చైతన్య రెడ్డి ఎలాంటి హెచ్చరికలు చేయకుండా ఏం విచారణ చేయకుండా వాడిని హాస్పిటల్కి తరలించే పేరుతోటి మొత్తం దళితవాడ మీద ఎదురొచ్చిన వాళ్ళందరినీ కొట్టి ముసలోళ్ళు కొట్టాడు, అందరినీ ఎవరు ఎదురుగా వస్తే వాళ్ళను విపరీతంగా కొట్టాడు. వీళ్ళయ్యా చనిపోయిండు.
డెబ్బై ఏళ్ళ ముసలాయన, ఆయన చేతిలో కట్టుంటుంది కదా ముసలాయన చేతిలో, ఆ కట్టె తీసుకొని మీరు పోలీసులనే కొడతారా అని చెప్పి వాడు ఏం విచారణ చేయకుండా ఎస్ఐ చైతన్య రెడ్డి అత్యంత దారుణంగా వీళ్ళని కొట్టి ఎనిమిది మంది మీద పోలీస్ కేసు పెట్టారు. ఎనిమిది మంది మీద, ఎనిమిది మందిలో ఒక అమ్మాయి ఉంది అన్నారండి. ఒక ఎనిమిది మందిలో ఒక ఇంటర్మీడియట్ చేస్తున్న అమ్మాయి ఉంది, పంతొమ్మిది ఏళ్ళ యువకుడు సురేష్ ఉన్నాడు. ఒక కుటుంబంలో ఉంది చెప్తే మొత్తం కుటుంబం అంతా జైలుకు పోతే ముసలాయన బెంగపడి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. అంటే వీళ్ళకి సంబంధం లేని విషయంలో దాడి చేసి కొట్టి దొంగల్లాగా వచ్చి కొట్టి చివరకు వీళ్ళ మీదనే పోలీసుల మీద దాడి చేసిరని చెప్పి తప్పుడు కేసులు పెట్టి వీళ్ళందరినీ పోలీస్ జైలుకు పంపించారు. ఇవన్నీ గాయాలు ఉన్నాయి. ఈ ముసలాయన చనిపోయాడు. మైసయ్య, ఈమె పేరు రత్నం, సంజీవ్ కాలిది. అంటే విపరీతంగా, అంటే పోలీసులకు ఇగో ఉంటుంది కదా, మమ్మల్ని కొడతారా అని చెప్పి ఇట్లా విపరీతంగా కొట్టిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కాటారం విషయం మన దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదే సమావేశంలో మన దృష్టికి వచ్చింది. ఇంకా ఆ విషయాలు మనం పూర్తిగా తెలుసుకోలేదు. ఉండండి ఉండండి. ఇట్లా అంటే రకరకాల మొత్తం తెలంగాణలో, అయ్యా పెట్టు కింద పెట్టు, తెలంగాణలో ఇవాళ విపరీతంగా ఎస్సీ ఎస్టీ మీద దాడి జరుగుతుంది. నిన్నటికి నిన్న మార్కెట్లో, మోండా మార్కెట్లో ఒక దళితుడు పార్కింగ్, బండి పార్కింగ్ పెట్టుకున్న పాపానికి విపరీతంగా మార్వాడీలు కొట్టారు. ఆయనకు అడ్డమైన ఒక గొల్లాయిని కొట్టారు. అరే నువ్వు పాలు అమ్ముకుంటున్నాడు, నువ్వేం గడమస్తున్నావు అని చెప్పి మార్వాడీలు ఎంత కులాంకరం ఉంటుందో చూడు, అక్కడ కొట్టిరు. నిన్న తుకారంగేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక యువకులు, ఎంఆర్పిఎస్కి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు అక్కడ బోనాల జాతర ఉంటే ఒడ్డిరోళ్ళు బోనం మా బోనమే ముందు పోవాలి, మీ బోనం పో పోవద్దు అని చెప్తే పోరగాళ్ళు అడ్డం తిరిగారు. అరే ఎవరిదైతే ముందు మేము ముందు తెచ్చిన బోనం, మేము ముందు బోనం పోతామని చెప్తే పోనీకి వీల్లేదు, మేము బీసీలో మా బోనం ముందు అని చెప్పి, అంటే ఇట్లా రకరకాల దౌర్జన్యాలు ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీ కమిషన్ చాలా సీరియస్గా పనిచేస్తూ ఉంది. ఎక్కడ సంఘటన జరిగితే అక్కడ పోయి బాధితులను కలిసి పోలీసులతోటి రెవెన్యూ అధికారులతో కలిసి మాట్లాడి ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా రోజుకు రోజుకు ఇవాళ సంఘటన జరుగుతుంది. నేను మీ అందరికీ అప్పీల్ చేస్తుంది ఏంటంటే, వివిధ సంస్థలకు సంబంధించిన బాధ్యులు ఉన్నారు, పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు. ఒక ఒక మంచి పరిణామం ఏంటంటే ప్రొఫెసర్ లక్ష్మణ గారి నాయకత్వంలో ఏదైనా సంఘటన జరిగితే ఓ డీబీఎఫ్ లేకపోతే ఇంకో సంఘమో ఇంకో సంఘమో పోయి అక్కడ పోయి అధికారులతో మాట్లాడుతారు. కానీ ఒక ప్రొఫెసర్ల టీము పోయి salluri mallesh కుటుంబాన్ని కలిసి ఒక నివేదిక రాసి హైదరాబాద్లో జస్టిస్ చంద్రకుమార్ చేతుల మీదుగా నిన్న రిలీజ్ చేశారు. మాకు ఒక రిలీఫ్ అనిపించింది. అంటే సంఘాల కార్యకర్తలే కాకుండా ఒక ఎక్స్పర్ట్ టీం, అంటే మన జాతిలో పేబ్యాక్ సొసైటీ ఉంది కదా అంబేద్కర్ సిద్ధాంతం, మన జాతిలో పుట్టి పెరిగి ప్రొఫెసర్ అయి చదువుకొని మేము కూడా జాతి జరిగిన అన్యాయం పైన మేము కూడా కదులుతామని చెప్పి లక్ష్మీనారాయణ గారు, కేవై రత్నం గారు, ప్రొఫెసర్ శ్రీనివాస్ గారు, చాలామంది ఒక ప్రొఫెసర్ టీం అంతా వెళ్ళి salluri mallesh కుటుంబానికి మేము ఉన్నామని చెప్పి ఒక ధైర్యం చెప్పి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఒక నివేదిక ఇచ్చారు. ఈ సందర్భంగా సార్ రౌండ్ టేబుల్ సమావేశం తరపున మీ అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు సార్లకు కొట్టండి. నేను మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మా శంకరన్నుడు ఇక్కడ సీనియర్ నాయకులు, మా శంకరన్నుడు నరసింహరావు సార్ ఉన్నాడు.
మా సుదేశ్ అన్న ఉన్నాడు. అంటే ఒక సంఘటన జరిగితే సంఘాలే కాకుండా మీలాంటి పెద్ద మనుషులు పోతే, ఒకప్పుడు తెలంగాణలో చాలామంది పెద్ద మనుషులు మాట్లాడుతారు. నాగయ్య గారు మాట్లాడుతుండే, పున్నయ్య గారు ఉంటుండే, నాగయ్య గారు ఉంటుండే, మైసయ్య గారు ఉంటుండే. కానీ వాళ్ళంతా పోరగాళ్ళ సంఘం అయిపోయింది. తెలంగాణ అంటే దళిత సంఘాలు అంటే పోరగాళ్ళు, మా రెండు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు లేరు. కానీ ఇటువంటి పెద్ద మనుషులు వస్తే అక్కడ సిస్టమ్ ఉంటుంది, పోలీసులు వింటారు. దాసు welcome, పోలీసులు వింటారు, కలెక్టర్ వింటాడు మాట్లాడుతూ ఉంటే. అంటే కొద్దిగా ఇటువంటి పెద్ద నాయకులు కూడా, రాజేందర్ ఒక చీర అన్న అన్న కూర్చుంటాడు. దాస్ ఇక్కడ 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 దాస్ ఇక్కడ రా కామ్రేడ్. అట్లా కొద్దిగా ఒక మంచి పరిణామంగా చెప్తూ ఈ ఈ రాజేషు, దివాకరు, జాన్బాయ్ ఉన్నాడు, కొత్త కొత్త యువకులు ఉన్నారు, మా సతీషు, కృష్ణన్న, నేను అందరినీ రిక్వెస్ట్ చేసినంటే మేము రెగ్యులర్గా చేసే పని చేస్తాం. యూత్గా మీ దృష్టికి వచ్చేది ఒకరు రాస్తారు, ఒకరు రకరకాల సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. ఆ పని అంతా మీరు చేయాలని చెప్పి కోరుతూ మనందరం బాధితులుగా బాధితులకు అండగుండి ఎస్సీ ఎస్టీ చట్టాన్ని సక్రమంగా అమలు చేసుకునేందుకు మనందరం కృషి చేద్దాం. అదేవిధంగా రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది, ఆ రాజ్యాంగాన్ని ప్రచారం చేద్దాం. ఆ రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు మన నరసింహరావు సార్ నాయకత్వంలో నెక్స్ట్ ఒక పెద్ద రథయాత్రనే నవంబర్ ట్వంటీ సిక్స్త్ నాడు ముక్క దక్షిణ భారతదేశంలో మా శంకరన్న, నరసింహరావు, అలా వయసు ఎంత ఉంది, పెద్ద మనుషులు ఇంటికాడ రెస్ట్ తీసుకోవాలి యాక్చువల్గా, కానీ ఇప్పుడు రెస్ట్ తీసుకునే వయసు కాదు అని చెప్పి వాళ్ళే మేము దేశం అంతా తిరుగుతామని చెప్పి ఒక దక్షిణ భారతదేశ రాజ్యాంగ రక్షణ యాత్ర చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా మీ అందరి తరఫున సప్పట్టు కొట్టాల్సి కొడుతున్నాం. అంటే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నిలబడితే కమ్యూనిటీకి ఒక ఒక ధైర్యం వస్తుంది. మాకు వీళ్ళ దగ్గరికి పోదని నిన్న నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి. ఫోన్ చేసేటోడు ఎవడు? వేరే కులపోడు కాదు, మన కులం పోరగాళ్ళే. ఫోన్ చేస్తూ ఏ వాళ్ళు మంచోళ్ళు కాదు. అరే మంచోళ్ళ చెడ్డోళ్ళ తర్వాత సంగతి, కానీ పోలీస్ దాడి జరిగింది, అన్యాయంగా పోలీస్ ఆయన కొట్టిండు. ఈ దాడి జరిగితే దాడిని చూస్తావా నువ్వు, మంచి అయినా చెడైనా చూస్తావా, మనిషి లెక్క చూస్తావా? అంటే మన దగ్గర మననే ఒక ఐక్యత లేని పరిస్థితి కూడా కొనసాగుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి కోరుతూ మీ అందరికి thank you. జై భీమ్.